మన జన్మభూమి బంగారు భూమి, పాడి పంటలకు కలకల రాసుల జననలాడే జనని మన జన్మభూమి అని సూపర్ స్టార్ కృష్ణ గారు జనవరి 14న 1976లో రిలీజ్ చేసినటువంటి ఒక సూపర్ హిట్ సినిమా. మన తెలుగు ప్రజల ఆత్మ, గ్రామీణ ప్రాంతాలలోని వారి జీవన విధానాన్ని కళ్ళకు కట్టినట్లుగా మొదటి సన్నివేశం నుంచే అద్భుతంగా చిత్రీకరించబడిన సినిమా. పి చంద్రశేఖర్ రెడ్డి గారికి డైరెక్టర్గా ఒక అత్యద్భుతమైన పేరు ప్రతిష్టలు, పద్మాలయ సంస్థకి కీర్తి ప్రతిష్టలు, కృష్ణ గారి కెరీర్కి ఒక కాపు కాసినటువంటి పాడిపంటలు. రాత్రే మీరు చూసుంటారు సినిమాని, ఈ టీవీలో వేశారు. ఈరోజు ఊరంతా సంక్రాంతి వేస్తున్నారు. కృష్ణ గారి సినిమాలు జనవరి 14న 15 సినిమాలు రిలీజ్ అయ్యాయి. కేవలం సంక్రాంతి రోజు మాత్రమే రిలీజ్ అయిన సినిమాలు 15 సినిమాలు. వీటిల్లో వేటి గురించి చెప్పాలి? దుర్గారావు గుర్తొచ్చాడు. దుర్గారావు ఇవాళ నేను కృష్ణ గారి పాటల కోసం ఎంత రిస్క్ అయినా చేస్తా అనే హెడ్డింగ్తో ఏదో టీవీ హిట్ టీవీనో ఏదో వాళ్ళు ఇంటర్వ్యూ పెట్టారు. అది కృష్ణ గారి క్రేజ్ అనమాట. ఏంటి కృష్ణ గారి గురించి ఈ మధ్య కాలంలో ఇంతగా పాపులర్ అవుతున్నాయి అంటే ఆ సేలబుల్ ఐటమ్, ఆ ట్రెండ్ సెట్టర్. ఒక ఎన్టీఆర్ గారు తీసుంటారు బహుశా బ్లాక్ అండ్ వైట్లో. తర్వాత రైతు, పొలము, నాగలి, చేను, చెలక, భూమి, వ్యవసాయము, పంటలు, ఈ నేపథ్యంలో వచ్చిన సినిమా మరొకటి లేదు. కృష్ణ గారి పాడి పంటలనే ఇంకా తర్వాత రకరకాలుగా తీసుంటారు. తన కెరీర్ డౌన్లో ఉన్నప్పుడు సూపర్ స్టార్ కృష్ణ గారు తిరిగి మూలాల్లోకి వెళ్ళి తీసినటువంటి సినిమా. ఆ మొదటి సన్నివేశంలోనే ఒక ఆవు ఈనడము, దానికి మామయ్య అంటే గుమ్మడి గారిని పిలవటం, గుమ్మడి గారు వచ్చి అరే నీ పిచ్చిగాని గోపి ఏంట్రా ఇది, నేను కాకపోతే ఎవరు తీస్తే మాత్రం ఏమైందిరా గోళ్ళు అంటే, అది కాదు మావయ్య నీ చేతి చలవా అంటారు. ఇవన్నీ అప్పట్లో రైతాంగం పల్లెటూర్లలో ఎలా ఉంటుంది సన్నివేశాలు, అసలు మన దైనందిన జీవితం ఎలా గడిచేది అనడానికి నిదాహరణ. మీరు 85 ముందు వరకు పుట్టిన పిల్లలైతే మీ పల్లెటూరులో ఈ దృశ్యాలు సహజం. అలానే పెద్ద పెద్ద కడవలు, చిన్న చిన్న పాత్రల్లో వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి మజ్జిగ తెచ్చుకునే సన్నివేశాలు కానీ, ఆ చున్నుపాలు పంచే సన్నివేశాలు కానీ, ఈ దృశ్యాలు అందరూ మన ఇళ్లలో చూసుంటాం. ఆ యొక్క బ్లాక్ అండ్ వైట్ సినిమాల నుంచి కలర్ సినిమాల వరకు. అని ఈ సినిమాలో మొదటి సన్నివేశాలు సాధారణంగా కృష్ణ గారు ఒక యాక్షన్ మూవీ కానీ మరొక మూవీ కానీ ఎంట్రీ సీన్లు కానీ మరొకటి కానీ ఎలా ఉండేవి అప్పటిదాకా. నిన్న మొన్న కూడా మాట్లాడుకున్నాం కదా, ఒక బ్యాంగ్తో ఎంట్రీలు. కానీ ఈ సినిమాలో అచ్చంగా ఒక పల్లెటూరు వాతావరణంలో అలా కథ సాగుతూ మెల్లగా ఎలాంటి జర్కులు లేకుండా సాగుతుంది.
ఒక టైటిల్ సాంగ్ కానీ, అలానే విజయ నిర్మల గారితో ఆ పాట కానీ, ఇరుసులేని బండి ఈశ్వరుని బండి అనే అబ్బాయి కేవి మహాదేవన్ గారి ఆ తెలుగుతనం ఉన్నటువంటి సంగీతంలోనే ఆ ఊపు పండగ ఉత్సాహాన్ని మరింత రెట్టింపు చేసింది. కృష్ణగారి సినిమా సంక్రాంతికి రావడం, సంక్రాంతికి జనం ఒక సినిమా చూడాలనుకుంటే కృష్ణగారి సినిమానే ఎంచుకోవడం ఆనవాయితీగా సంప్రదాయంగా వస్తున్నటువంటి రోజుల్లో ఆ 76లో వచ్చినటువంటి ఈ సినిమా ప్రేక్షకులను ఉర్రూతలూగించింది. ఆ మధ్యలో కథాంశంగా ఒక పెద్ద ప్రాజెక్టుని నిర్మించడానికి జగ్గయ్య గారు రావటం, అందులో మన లత గారు అనుకుంటా మన చంద్రమోహన్ గారితో ప్రేమ, వారికి బుద్ధి చెప్పటము, పాశ్చాత్య ధోరణిలో పడి కొట్టుకుపోతున్న వారికి ఈ తరహా సన్నివేశాలు మనం తర్వాత కూడా చూసాం. గుంటూరు, రాజమండ్రి, విజయవాడ, ఏలూరు, హైదరాబాదు ఇట్లా 14 సెంటర్లో 100 డేస్ ఆడింది. ఒక తెలుగు వారికి మనసుకి హత్తుకుపోయిన సినిమా పాడిపంటలు. ఆ పాడి పంటల్లో ప్రతి సన్నివేశం జీవంతో కూడి ఉంటుంది. జీవం అంటే లైఫ్. మన జీవితాల్లో జరిగిన సంఘటనల సమాహారాన్ని ఒక సినిమాటిక్ మలుపులతో అందులో ఒక రైతు పాత్ర కథానాయకుడిగా తీస్తే ఎలా ఉంటుంది అనే వాటి వచ్చిన సినిమాలలో ఇది కూడా ఒకటి అత్యుత్తమమైన సినిమా అన్నమాట. ఇక కృష్ణ గారికి ఆ అమర్చిన ఆహార్యం అప్పట్లో ఆ దేవుడే గెలిచాడులో కూడా చూశారు మీరు, దేవదాస్కి చూశారు. అలాంటి విఘ్న దీనికి కంటిన్యూ చేశారు. విజయ నిర్మల గారు బహుశా మరి కృష్ణ గారితో జంటగా ఒక సూపర్ హిట్ సినిమా 76లో. ఈ హీరోయిన్ ఇంకొకళ్ళు అయితే అనుకోవటానికి లేదు. ఎందుకు అంటే తాను తిరిగి కంబ్యాక్, స్ట్రాంగ్ కంబ్యాక్ ఇవ్వాలి అనుకున్నటువంటి తరుణంలో వచ్చిన సినిమాకి కృష్ణ గారు బడ్జెట్ని కంట్రోల్లో పెట్టడానికి తన ఆప్తులతోనే తన సంస్థ మీద హీరో హీరోయిన్ రెమ్యునరేషన్ ఉండదు. డైరెక్టర్ గారు చంద్రశేఖర్ రెడ్డి గారు, మన పిసి రెడ్డి గారు, ఆయనకి రెమ్యునరేషన్ అంటే కృష్ణ గారితో ఉన్న ఆత్మీయత అనుబంధం దృష్ట్యా అక్కడ కూడా కంట్రోల్ చేసి సినిమా రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయిన తర్వాత ఇక ప్రేక్షకుల హర్షధ్వనాలు, దానితో ఇది మళ్ళీ మనం కొడుతున్నాం సూపర్ హిట్ అని చెప్పి మరీ కొట్టిన సినిమా పాడిపంటలు. ఎన్ని సినిమాలు తాలూకు పరాజయము, లేదంటేనేమో అనుకున్నంతగా ఆడకపోవటము, ఇవన్నీ తర్వాత వచ్చిన ఒక సంక్రాంతి పండగ అటు అభిమానులకి, కృష్ణ గారికి, పద్మాలయ సంస్థకి, తెలుగు ఇండస్ట్రీకి కూడా. ఎందుకంటే ఒక ట్రెండ్ సెట్టర్ సినిమా. పల్లెటూరి ఆత్మని ఆవిష్కరించాలి అంటే పెద్ద ఆయన చేసి ఉంటాడు, తర్వాత ఈ పెద్ద ఆయన చేసేది కాదు. ఈ రోజుకి ఈ టైటిల్తో ఇంకొకసారి సినిమా రాల. కృష్ణ గారి సినిమాల టైటిల్స్ అన్నీ దాదాపుగా రిపీట్ చేసిన టైటిల్స్లో కాస్త మార్పు చేసి పాడిపంటలు అనే ఒక సినిమాని మాత్రం ఆ టైటిల్ ఈ రోజుకి సజీవంగా ఉంది, ఎవరైనా ట్రై చేయొచ్చు కూడా. ఆ సాహసం ఎవరు చేస్తారు? మహేష్ బాబు చేస్తాడా? మహర్షిలో వీకెండ్ ఫార్మింగ్ లాగా ఈ పాడి పంటల కాన్సెప్ట్ని ఎలా ముందుకు తీసుకెళ్తారు?
రైతులు మన దేశానికి అన్నం పెట్టే రైతు, దేశానికే అన్నం పెట్టే రైతుని ఎంత చీప్గా మాట్లాడుతుంటారు. నేను అందుకే పొరపాటున ఎక్కడన్నా అలా తప్పు మాట్లాడినా ఆ తర్వాత సరిదిద్దుకుంటాను. ఎందుకంటే గౌరవం ఇయ్యాలి, మనం తినే తిండికి గౌరవం ఇవ్వాల్సిందే. ప్లేట్లో కొద్దిగా మిగిలేస్తున్నా కూడా అది అవమానంగా భావిస్తూ ఉంటాం. తినలేని పరిస్థితిలో ఉంటే ఓకే. అలా మన సూపర్ స్టార్ గారు ఆదర్శంగా నిలిచినటువంటి ఒక రైతు పాత్రలు, కుటుంబ గాథా చిత్రాలు, కుటుంబాల మధ్య ఆత్మీయతలు, ఛాయాదేవి, సూర్యకాంతం, విజయ నిర్మల, కృష్ణకుమారి గారు, ప్రభాకర్ రెడ్డి, గుమ్మడి గారు కూతురు విజయ నిర్మల, గుమ్మడి గారి భార్యగా సూర్యకాంతం. ఆ మొదటి సన్నివేశంలో ఎంత పెద్దగా అరుస్తారంటే అసలు గుమ్మడి గారైనా అనిపిస్తుంది. కానీ గుమ్మడి గారికి వాస్తవంగా చాలా అసహనం, త్వరగా కోపం వస్తుందట. అలా ఆ గ్రామ పెద్దగా ఆ ఊర్లో సారాయి కొట్టు పెట్టాలన్నప్పుడు కృష్ణ గారు పెట్టనేనంటారు, ప్రభాకర్ రెడ్డి గారు పెట్టాల్సిందే అంటారు. మధ్యలో అల్లు రామలింగయ్య గారు, ఆనందమోహన్ గారు వీళ్ళందరూ ఏమో చూస్తూ ఉంటారు. గుమ్మడి గారు వచ్చి పెద్దగా చెప్పగానే, అంటే విలనిజం ఉన్నా కూడా ఏంటంటే నాగభూషణం ద్వారా ఒక పెద్దకి ఎలా భయపడతారు అనే సన్నివేశాలు కనిపిస్తాయి. ఇక ఈ గ్రామం, పల్లె వాతావరణం, పచ్చని వాతావరణం, పండగ వాతావరణం, దాని గురించి ఎంత చెప్పినా కూడా మిగిలే ఉంటుంది. పాడి పంటల గురించి కృష్ణ గారి కెరీర్కి ఒక అద్భుతమైన రివైవ్ ఇచ్చిన సినిమానే మాత్రమే కాకుండా ఆ సినిమాలోని పాటలు కానీ, ఆ సన్నివేశాల చిత్రీకరణ తీరు కానీ, ఎడ్లబండ్లి పందాలు కానీ, ఇవన్నీ మన తెలుగు సీమల్లో ఈ రోజుకి సజీవం. అందుకే ఈ పండగ కూడా ఎడ్ల పండాల రూపంలో అవనిగడ్డ, మన విజయవాడ, భీమవరం, రాజమండ్రిలో గుర్తు చేసుకుంటారు. చెప్పడం మర్చా, గుంటూరు జిల్లా తెనాలిలో జనవరి 12 మన అగ్నిపర్వతం రిలీజ్ అయిన రోజే కృష్ణ గారి జమదగ్ని విగ్రహావిష్కరణ కూడా చేశారు. బాయ్.